Hello, hi, good morning to all. I'm Dr Varija Udhayaraju. కొంచెం ఈ మధ్యన అసలు ఒకరోజు బాగుంటే ఇంకో రోజు బాగుండట్లేదు, అందుకే కొంచెం చేయలేకపోతున్నాను. మన బతుకమ్మ పాటలు చేశాను, మళ్ళీ గ్యాప్ వచ్చింది కదా. అయితే ఈరోజు బతుకమ్మ పాటలు కాకుండా ఒక విషయం చెప్తాను. నిన్న వరల్డ్ టూరిజం డే సెలబ్రేషన్స్ జరిగాయి. అసలు టూరిజం అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళకి ఎక్సలెన్సీ అవార్డ్స్. ఫస్ట్ బైఫర్కేట్ అయిన తర్వాత ఆంధ్ర అండ్ తెలంగాణలో ఆంధ్ర అండ్ తెలంగాణ టూరిజం పైన రాసింది, బుక్స్ రాసింది నేను. నా బుక్స్ సెంట్రల్ గవర్నమెంట్ పర్చేస్ కూడా చేశారు. అవి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో పెట్టారు, తెలంగాణవి ఆంధ్రావి హార్వర్డ్ యూనివర్సిటీలో పెట్టారు. ఇవన్నీ గవర్నమెంట్ పంపించింది, నేను పంపించుకోలేదు. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ కొంతమంది వ్యక్తులు అనుకుంటున్నారనమాట. సో నాతోనే స్వయంగా కూడా అన్నారు, నువ్వు గూగుల్లో అప్లోడ్ చేసుకుంటావు అది ఇదని. నేను ఎక్కడ అప్లోడ్ చేయను, నాకంత టైము ఉండదు, నాకంత ఓపిక లేదు, నాకు కూర్చోవడానికి కూడా రాదు, నాకు సివియర్ న్యూరో ప్రాబ్లం, అందరికీ తెలిసిన విషయమైనా కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, దానికి నేనేం చేయలేను. అయితే అసలు టూరిజం అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళకి టూరిజం ఎక్సలెన్సీ అవార్డ్స్, టూరిజంలో చదువుకొని టూరిజంలో పిహెచ్డీ చేసి ఎంబీఏ టూరిజం చేసి ఎంతోమంది సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రం టూరిజం అవార్డ్స్ రావండి. ఏ గవర్నమెంట్ అవార్డ్స్ రావు, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి కావాల్సిందంతా ఎంతసేపు ముఖ్యమంత్రులకు, అధికారులకు, ఐఏఎస్లకు వీళ్ళంతా కావాల్సిందల్లా భజన పరులు, కాళ్ళు పట్టుకోవడాలు, ఇవి మాత్రమే కావాలి. టూరిజం ఎక్సలెన్సీ అవార్డ్స్ అంటే అసలు టూరిజం అంటే ఏంటో తెలియని వాళ్ళకి, ఒక డెఫినేషన్ కూడా తెలియని వాళ్ళకి టూరిజం ఎక్సలెన్సీ అవార్డ్స్. చాలా నవ్వొచ్చింది, బాధగాను ఉంది. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నారు. ఇవాళ రామచంద్రయ్య గారు, ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు పెట్టారు, వీడియో పెట్టారు ఫేస్బుక్లో, చూశాను, చాలా బాగుంది. Yes, privatisation. ఇంతవరకు ఆంధ్రాలో యూనివర్సిటీస్లలో రిజిస్ట్రార్ లేరు, వీసీ లేరు, ఇన్ఛార్జీలు, రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు విద్యా వ్యవస్థలో ఎంత సర్వనాశనం చేస్తున్నారంటే నేను ఇప్పటిదాకా చెప్పకూడదని చెప్పలేదు. ఎంత నాశనం చేస్తున్నారంటే అకాడమిక్ కన్సల్టెంట్స్ని తెచ్చి నెత్తి మీద పెట్టి పర్మనెంట్ ఎంప్లాయీలను కూడా వాళ్ళు డామినేట్ చేసి శాసించే అంతగా ఇవాళ జరుగుతోంది. నేను ఫేస్ చేస్తున్నాను ఆ ప్రాబ్లం. 1.5 ఇయర్ నుంచి నాకు శాలరీ లేక నన్ను కావాలని నన్ను ఒక పక్కకు తప్పించాలనే ఉద్దేశంతో చాలా చాలా రాజకీయాలు చేస్తున్నారు. నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాను, అందరి దగ్గరికి వెళ్ళాను. 1.5 17 మంత్స్గా నాకు శాలరీ లేక, నా అరియర్స్ కూడా నాకు ఇవ్వక చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాను. నేను సూసైడ్ నోట్ కూడా పెట్టాను. కాకపోతే నా కర్మ ఏంటంటే ఎన్నిసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసినా, ఎన్నిసార్లు సూసైడ్ చేసుకుందామన్నా నేను చచ్చిపోవడం లేదు. ఏం చేయాలి? ఓ రోజు ఊరేసుకుంటే ఫ్యాన్ అయిపోతే కింద పడింది. సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఇంకేం చేయాలి? బతకడం తప్ప ఇంకా నేనేం చేయలేను కదా. కొంతమంది నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు, వారు ఎప్పటికైనా ఏదైనా సాధిస్తుందనే వాళ్ళు నన్ను నడిపిస్తున్నారు.
నా మీద ఒక ఒంటరి ఆడదాని మీద నా మీద కుట్రలు చేస్తూ కుతంత్రాలు చేస్తూ అస్సలు ఏమైనా కొంచెం మగ వెధవలకు బుద్ధి జ్ఞానాలు ఏమైనా ఉన్నాయండి? అసలు ఒంటరి ఆడదాన్ని నా మీద ఇంతమంది కక్ష కట్టాలా? ఇంతమంది నా కోసం నన్ను తప్పించడానికి ప్రయత్నాలు చేయాలా? ఇది అవసరమా? ఇంత కుళ్ళు రాజకీయాలా? ఇంత పొలిటికల్ ఇదా? బయట పాలిటిక్స్ను ఎదుర్కోవచ్చు కానీ యూనివర్సిటీలో రాజకీయాలను ఎదుర్కోలేకపోతున్నామండి. పైకి బాగానే ఉంటారు, మేడం గారు మేడం గారు అనుకుంటే బాగానే ఉంటారు, లోపల చేసేటి అన్నీ చేస్తారు. నా పర్సనల్ ఇష్యూస్ తెర మీదకి తీసుకొచ్చి, పర్సనల్ ఇష్యూస్ అవసరమా, నా నాలెడ్జ్ అవసరమా? వచ్చిన ప్రతి వీసీకి చెప్పి అసలు వాళ్ళకెందుకు ఉండదండి కొంచెం కూడా బ్రెయిన్ పనిచేయదా? అంటే ఎంతో అనుభవం ఉన్న వాళ్లే కదా ప్రొఫెసర్లు వచ్చేవాళ్ళు. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానంటే ఎంతో వేదన చెందాను, 16 ఏళ్ళుగా నేను పడుతున్న బాధ వర్ణనాతీతం, అందుకే చెప్తున్నాను నేను. వాళ్ళకి బ్రెయిన్ ఉండదా? ఒక వీసీగా వచ్చే వ్యక్తికి ఒకళ్ళ ఒక స్టాఫ్ మీద చెప్తున్నాడంటే ముందు వాడి మీద అనుమానం రావాలి, అసలు నువ్వెలాంటివి ఇంకో వాళ్ళ గురించి చెప్తున్నావని. కానీ ఈ వినడాలేంటో ఇవేంటో నాకైతే అర్థం కాలేదు. నేను ఉస్మానియాలో 12 ఏళ్ళు చదువుకున్నాను కానీ ఏ రోజు మేము వీసీని స్టూడెంట్స్ని చూడలేదు. ఈ వీసీలు ఉన్న ఎప్పటికీ అదే పనిగా బిల్డింగ్లకు రావడం ఏంటో, రోజు చెకింగ్లకి ఆ పిల్ల అదేంటో నాకు అసలు ఆ వ్యవస్థ ఏంటో అదేంటో నాకేం అర్థం కాలేదు. లోకేష్ గారి దగ్గరికి వెళ్తే 8 నెలలు తిరిగితే vice chancellor, incharge vice chancellor గారికి అప్పుడు ప్రొఫెసర్ కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేశారు, ఓఎస్డీ చేత ఫోన్ చేయించారు. అది దిక్కు మొక్కు లేదు, కొన్ని రాజకీయాల వలన ఆయన పక్కన పడేశారు. తర్వాత వాళ్ళ పిఏ ఫోన్లు ఎత్తడం మానేశారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా సమస్య సాల్వ్ కాలేదంటే వాళ్ళకి అవమానం అంట. ఇదే అండి ఇవాళ గవర్నమెంట్ పరిస్థితి ఆంధ్రాలో. ఎందుకంటే నేను నేటివ్ ప్లేస్ తెలంగాణ అయినా నేను పనిచేసేది ఆంధ్రాలో. ఇలా ఉందండి గవర్నమెంట్ పొజిషన్, ఇలా ఉంది. మా ఉస్మానియా యూనివర్సిటీలోనైతే మా డిపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం చూసాం కానీ ఒకరు పనిచేస్తుంటే పెడుతున్నారు కదా పెట్టనివ్వండి చేయనివ్వండి అనేవాళ్ళు. వాళ్ళు డబ్బు పెట్టకున్నా ఇంకోరు పెట్టి ఇంకో ఫ్యాకల్టీ చేస్తున్నారంటే ఏం మాట్లాడకపోయినా చేసుకునివ్వండి పర్వాలేదులే అన్ని ఇంకా గొప్పగా చెప్పుకునేవాళ్ళు మా డిపార్ట్మెంట్లో అయితే. మా చలం చేస్తారండి అన్ని, మాకేం ఇబ్బంది లేదు, ఆయన చూసుకుంటారండి అని చెప్పేవాళ్ళు. అది చేస్తాం ముర్రు అంటుంటే కూడా, డెవలప్ చేస్తామంటుంటే కూడా చెయ్యనివ్వకుండా అడ్డుపడుతూ ప్రతి దానికి నేను 2.5 లక్షలు ఖర్చు పెట్టి టూర్కి తీసుకెళ్ళి యూనివర్సిటీ నాకు 10,000 మాత్రమే ఇచ్చింది. దానివల్ల ఒక్క స్టూడెంట్ బాగుపడినా చాలనుకున్నాను. ఈరోజు 7 మెంబర్స్ ఉన్న బ్యాచ్ని తీసుకెళ్తే అందులో ఒక అబ్బాయికి మేము రాఖీ గర్హి చూపించడం మూలాన ఆర్కియాలజీ మీద ఇంట్రెస్ట్ గారికి కన్జర్వేషన్ కోర్స్ చేస్తున్నాడు చెన్నైలో. తప్పకుండా అతను సెటిల్ అయిపోయినట్టే. ఇంకా అలా ఒక్కరు బాగుపడ్డా చాలు నాకు అనుకున్నాను నేను. సబ్జెక్ట్ ఇంట్రెస్ట్తో వచ్చాను. నేను ఏదో నాకు ఉద్యోగం వస్తే చాలు అనే విధంగా చదువుకోలేదు. మా నాన్నకు ఆర్కియాలజీ అంటే ఇష్టం. నేను బైపీసీ నుండి మా నాన్న కోసం, మా నాన్న మీద ప్రేమ కోసం హిస్టరీ తీసుకొని బిఏ, ఆ తర్వాత నేను ఆర్కియాలజీకి వచ్చాను. ప్రాణప్రదంగా నేను సబ్జెక్ట్ను ప్రేమించాను. ఏముందండి ఇక్కడ ఇంకా సబ్జెక్టే లేని వాళ్ళని అందరం ఎక్కిస్తుంటే ఇంకా ఏం సబ్జెక్టు? ఇవాళ వీడియో పెడితే కూడా చాలా ఎవరు చూస్తారని కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే చీరలు కావాలి, నగలు కావాలి, అడ్డమైన విషయాలు చెప్తే మాత్రం బాగా చూస్తారు. సబ్జెక్ట్ అంటే మాత్రం ఎవరికి నచ్చదు.
కొంచెం చూడండి, తెలివి తెచ్చుకోండి. ఎన్నో అవకాశాలు ఉన్న టూరిజంని పక్కకు పడేసి ప్రైవేట్ పరం చేస్తూ ప్రైవేట్ ఓకే పీపీపీ విధానం తెచ్చారు, బాగానే ఉంది. ఏది పీపీపీ విధానం? ఏ అందరినీ ఎక్కడొక్కడ వాళ్ళు తెచ్చి ఇవ్వడమా? ఇక్కడ ఉన్న వాళ్ళకి అవకాశాలు లేకపోవడమా? పీపీపీ అంటే ఏం పీపీపీ అండి ఇది? ఇది ఒకవేళ ఎవరైనా గవర్నమెంట్ అథారిటీస్ చూస్తే నన్ను ఏమైనా చేస్తారేమో కూడా నాకు తెలియదు. బట్ అన్నిటికీ సిద్ధపడే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా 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 తిరిగి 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 వెక్సప్ అయి నా కాలు కూడా నడవరాని స్టేజ్లో ఉంది. మొన్న నళిని గారు పెట్టినట్టుగా పోస్టు సేమ్ నాది అంతకంటే దారుణమైన సిచ్యువేషన్. కానీ ఆవిడ పోస్టులు పెట్టినంతగా నేను ఎప్పుడు పెట్టలేదు. ఎందుకంటే నాకు నేనుగా నేను యోగా చేసుకుంటాను, నేను చేసుకుంటాను, నేను పాటలే పెడుతున్నాను, నా వెనకాల కొంతమంది నడిపిస్తున్నాను, నా వెనకాల ఎంతోమంది నన్ను నమ్మిన వాళ్ళు, వారు ఏదైనా చేయగలదని నమ్మిన వాళ్ళు, ముఖ్యంగా నా ఉస్మానియా ఫ్రెండ్స్ నాకు ఈ రోజు వరకు తోడున్నారు. I thanks to them. కానీ ఈ విద్యా వ్యవస్థలో ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి పాలిటిక్స్ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇంత దారుణంగా ఉంటాయని తెలిస్తే అసలు మా ఉస్మానియాని చూసే నేను ప్రొఫెసర్ అవ్వాలనుకున్నాను. కానీ ఇంత దారుణంగా, ఇంత అధ్వానమైన పరిస్థితి ఉందని తెలిస్తే అసలు పిల్లలను ఎల్కేజీ పిల్లలను చూసినట్టు చూస్తారండి. నోట్స్లు ఇస్తారా ఎవడైనా? పీజీలో నోట్స్లు ఇస్తారా? అసలు పీజీలో నోట్స్లు ఇస్తారా? నేను ఎక్కడా చూడలేదు. మా ప్రొఫెసర్స్ కనీసం అసలు తెలుగులో చెప్పమంటే కూడా ఒక ముక్క తెలుగులో చెప్పేవాళ్ళు కాదు. పీజీకి వచ్చారు, మీకు ఇంకా తెలుగు అంటే మీరు వెళ్ళి లైబ్రరీలో చదువుకోండి అనేవాళ్ళు. ఇది ఎక్కడ వ్యవహారం అండి అసలు? ఇదేంటో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా రామచంద్రయ్య గారు చాలా బాగా చెప్పారు. అది నిజంగా జరుగుతున్న వాస్తవం. నేను చాలా ఫేస్ చేశాను. ఇదే చంద్రబాబు గారు 2015లో నేను ఫస్ట్ టైం టూరిజం బైఫర్కేట్ అయినాక ఆ తెలంగాణ వాళ్ళు నాకు కేసీఆర్ గారు వాళ్ళే ప్రోగ్రామ్ చేసి అరేంజ్ చేసి నా బుక్ రిలీజ్ చేసి ప్రత్యేక తెలంగాణ అని చెప్పేసి అదొకటి కొన్ని మెచ్చుకోవచ్చు తెలంగాణ కేసీఆర్ చేసినవి. ఆయన బుక్ రిలీజ్ వాళ్ళు కూడా గవర్నమెంట్ కొన్నారు, ఎందుకంటే వివిఐపీస్కి అది టూరిజంలో ఇస్తారు కాబట్టి. నేను టూరిజంలో పనిచేశాను. ఏపీటీడీసీలో నేను రేమాండ్ పీటర్ గారి దగ్గర నేను పిహెచ్డి చేసినప్పుడు పనిచేశాను. జయేష్ రంజన్ గారి దగ్గర పనిచేశాను. సో నేను టీడీసీలో పనిచేశాను, ఏపీటీడీసీలో కంబైన్డ్ ఏపీలో ఉన్నప్పుడు. అలా అసలు ఈ రోజు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. నా బుక్ తెలంగాణ వాళ్ళు చాలా బాగా ఇచ్చేశారు, కానీ ఆంధ్రాలో కనీసం ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. కనీసం అసలు ఆయనకి తెలియని కూడా తెలియదు, అపాయింట్మెంట్ కూడా లేదనమాట. నా బుక్ మళ్ళీ అప్పుడు సెంట్రల్ మినిస్టర్ మహేష్ శర్మ గారితో నేను ఢిల్లీలో రిలీజ్ చేయించుకున్నాను. అక్కడి నుంచి నేను అక్కడికి తిరిగి తిరిగి, అంటే అది నేనేమి అది బ్యాక్స్ వైపు నుంచి చేయలేదండి, that is genuine. ప్రతి సంవత్సరం ఒక ఆథర్ బుక్ కొంటారు, దానికి కమిటీ ఉంటుంది, 1-1.5 year time పడుతుంది. అందులో నేను కోల్కతా మినిస్టర్ ఆఫ్ కల్చర్ కింద ఉంటుంది, కోల్కతా రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ నుండి జరుగుతుంది. చాలా మంది కూడా నమ్మలేదు మా యూనివర్సిటీలో, ఎందుకంటే వాళ్ళకు డబ్బులుండి, నగలుండి, ఆస్తులుండి, బంగారాలు వేసుకొని వచ్చి వెనకాల బిల్డింగ్లు ఉండి ఇవి మాత్రం ఉంటేనే ప్రొఫెసర్లు వీళ్ళు చెప్పగలరు అనే ఒక ఉద్దేశం అనమాట ఆ యూనివర్సిటీలో.
Kadapa Yogi Vemana university. అక్కడ ఏంటి నాలెడ్జ్ అనేది గౌరవించరు వాళ్ళు. అక్కడ ఎంతసేపు నగలు బంగారాలు ఇవి ఉంటే మాత్రం చాలా అనమాట, వాడికి చదువు రాకపోయినా పర్వాలేదు. సో ఆ బుక్ని నమ్మలేదు చాలామంది. లెటర్లు వచ్చినా కూడా అది అబద్ధం అంట, నేను సృష్టించుకున్నానంట పోస్టర్లు కూడా. ఇలా మాట్లాడతారండి అక్కడ. నేనేదో 10 మందిని చూసుకుంటా నవ్వుకుంటా నా బాధను మర్చిపోతే ఈమెకేం లేదండి, ఈమెకే జబ్బు లేదు, హైదరాబాద్లో మెయింటైన్ చేసుకుంటుంది. ఇవండి 16 ఏళ్ళుగా నేను ఎదుర్కొంటున్న బాధలు. సో అక్కడ రిలీజ్ చేయించుకున్నాను. సెంట్రల్ మినిస్ట్రీ కొన్నారు. సెంట్రల్ మినిస్ట్రీని మాకు లైబ్రరీ నంబర్స్ ఇస్తారు తప్పితే మాకు ఏ లైబ్రరీలో పెడుతున్నారో తెలియదు. గూగుల్లో నా ఫ్రెండ్స్ చెప్పారు, నీ బుక్స్ హార్వర్డ్ యూనివర్సిటీ లైబ్రరీ ఉన్నాయి, స్టాన్ఫర్డ్లో ఉన్నాయి, చికాగోలో ఉన్నాయి, ప్రతి స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాయి అని అంటే అప్పుడు గూగుల్లో చూస్తే నాకు కూడా దొరికింది. మాకు నంబర్స్ మాత్రమే ఇస్తారు, అడ్రస్లో ఎక్కడెక్కడ ప్లేస్ చేస్తున్నారు అనేది మాకు ఇవ్వరు. అది కూడా నమ్మకుండా నువ్వే గూగుల్లో ప్లేస్ నేను గూగుల్లో ప్లేస్ చేసుకుంటానా? అసలు ఏమన్నా బుర్ర ఉండే మాట్లాడతారండి వీళ్ళు? ఏమన్నా అసలు చదువుకున్న వాళ్ళేనా? గూగుల్ అంటే మనం ఎక్కించుకునేదా? మనం ఎక్కడ సబ్మిట్ చేస్తే దాని ప్రయారిటీని బట్టి సపోజ్ టు ఎల్స్వేర్ ఉంది, ఇలాంటి స్ప్రింగ్లర్ ఉంది, ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని మంచి జర్నల్స్ పీర్ రివ్యూస్ ఉన్నాయి, వాళ్ళే గూగుల్లో చేసుకుంటారు. ఎలా మాట్లాడతారండి అసలు? అంటే బంగారంలో వేసుకొని మా నగలు పెట్టుకొని వెనకాల బ్యాంకుల బ్యాలెన్స్ నుండి ఇవన్నీ ఉంటేనే చదువు వస్తుందా, చదువు అవుతుందా? సరస్వతీదేవికి లక్ష్మీదేవి తోడుంటేనే సరస్వతీదేవి రాణిస్తుందా? ఇది ఎక్కడ అన్యాయమో నాకైతే అర్థం కాలేదండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు చెప్పండి. Thank you, thank you so much.